కొన్ని విషయాలు చూసి చూడనట్టుగా పోవడం బాలయ్య స్టైల్. అలాగే ప్లానింగ్ చేసుకుంటూ వెళ్ళడం కూడా బాలయ్యకు నచ్చదు. ఎప్పుడు ఏమనుకుంటే అది చేసుకుంటూ పోవడమే. అలాగే కథ బాలయ్యకు నచ్చితే చాలు, కొత్త డైరెక్టరా పాత డైరెక్టరా లాంటి విషయాలు ఏవీ పట్టించుకోరు. వెంటనే సినిమాను పట్టాలెక్కించేస్తాడు. అలాగే వయసుతో సంబంధం లేకుండా కాస్త ఎక్కువ కష్టపడే తత్వం బాలయ్యది. అందుకే ఈ రోజుకి కూడా శరీరం సహకరించకపోయినప్పటికీ డాన్సుల విషయంలో చాలా చాలా కష్టపడతాడు బాలయ్య. ఎన్టీఆర్ నుంచి బాలయ్య నేర్చుకున్న లక్షణం అదే. అయితే చాలా విషయాలను బాలయ్య లైట్ తీసుకుంటాడన్న విషయం అర్థమైన వెంటనే ఆయనతో సినిమాలు చేసేవాళ్ళు చాలా వేషాలు వేస్తున్నారు. తీరా అసలు విషయం ఎవరో ఒకరు బాలయ్యకు చేరవేశాక బాలయ్య చేత పిచ్చి తిట్లు తింటున్నారు. బాలయ్య బర్త్డే సందర్భంగా కూడా ఇప్పుడు అలాంటి ఓ సంఘటన జరిగింది. ఆ మధ్య ఒక balakrishna బర్త్డేకి హడావిడిగా బాలయ్య మాఫింగ్ ఫోటోలు పోస్టర్స్ని డిజైన్ చేయించాడు బి.గోపాల్. ఆ తర్వాత ఆ ఫోటోల గురించి చాలా విమర్శలే వచ్చాయి. ఆ తర్వాత ఏమైందో ఏమో తెలియదు కానీ మొత్తానికి ఆ సినిమా చేయకుండా మానుకున్నాడు బాలయ్య. బాలయ్యకు కోపం వస్తే అలానే ఉంటుంది మరి. ఇప్పుడు బాలయ్యతో 102వ సినిమా చేస్తున్న నిర్మాతలు కూడా అదే తప్పు చేశారు. కెఎస్ రవికుమార్ చెప్పిన ఒక లైన్ని బాలయ్య ఓకే చేశాడు. అయితే ఈ సినిమాకు సంబంధించి ఇప్పటి వరకు ప్రీ ప్రొడక్షన్ పనులు కూడా మొదలవ్వలేదు. కనీసం కథ కూడా పూర్తిగా లేదు. అయినప్పటికీ బాలయ్య బర్త్డేకి ఏదో ఒకటి చేయాలని చెప్పి మాఫింగ్ చేసిన ఫోటోలతో పోస్టర్స్ రెడీ చేసి మీడియాకు వదిలారు. అయితే ఆ పోస్టర్స్ గురించి చాలా విమర్శలే వచ్చాయి. ఒకవైపు 101వ సినిమా ఫస్ట్ లుక్ రిలీజ్ టైంలోనే 102వ సినిమా పోస్టర్స్ అంటూ రిలీజ్ చేయడం, అవి కూడా పెద్దగా బాగా లేకపోవడంతో అసలు విషయం తెలుసుకున్న బాలయ్య నిర్మాతలను, డైరెక్టర్ కెఎస్ రవికుమార్ని పిచ్చి తిట్లు తిట్టాడట. తమాషాలు చేస్తున్నారా అని చెప్పి ఆగ్రహం వ్యక్తం చేశాడట. మరి ఇప్పటి బాలయ్య ఆగ్రహం చల్లారుతుందా? 102వ సినిమా సాఫీగా పట్టాలెక్కుతుందా? లేకపోతే బి.గోపాల్ బెల్లంకొండలకు ఇచ్చినట్లుగా హ్యాండ్ ఇస్తాడా? చూడాలి మరి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Our YouTube channel PlusTV. Thanks for watching.